ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని గ్రహింపు కలిగిన విషయాలు చెప్పాలని ఇష్టపడతా ఉన్నాను. ప్రతి మనిషికి ఇవి చాలా అవసరం. ఖచ్చితంగా తెలుసుకోవడానికి, వినటానికి ప్రయత్నం చేయండి. తమ్మునైల్లో నేను పెడుతున్నాను ఏంటి సబ్జెక్ట్ అనేది గమనించాల్సింది కోరుచున్నాను. ఇప్పుడు మనుషులు విచిత్రంగా చనిపోతున్నారు, ఉన్నట్లుండే చనిపోతున్నారు. ఏం జరుగుతుందో తెలియదు. చక్కగా మాట్లాడుతూనే ఉంటున్నారు, చనిపోతున్నారు. ప్రసవించడానికి వస్తున్నారు, మంచి ఆరోగ్యంతోనే వస్తున్నారు, బట్ ప్రసవించే టైంలో చనిపోతున్నారు. మనం ఊహించిన విధంగా ఇటువంటి మరణాలు చూస్తున్నాం ఈ కాలంలో. యవనస్తులు మరీ ఎక్కువగా చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారయ్యా ఏంటి అని దీని గురించి కొంచెం ఆలోచన చేసినప్పుడు కొన్ని విషయాలు గ్రహించుకోవడానికి దేవాతి దేవుడు సహాయం చేసాడు. ఆ విషయాలు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. కాబట్టి జాగ్రత్త వినవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ మరణానికి గల కారణం ప్రత్యేకంగా నేను గ్రహించింది ఏంటంటే ఒత్తిడి, లేదా ఎక్కువగా మనం ఆలోచన చేసే విధానం. ఈ విషయాల్ని మీరు గ్రహించండి. వీటి నుంచి మనం బయటపడాలి అంటే ఎందుకు ఒత్తిడి వల్ల మనిషి చనిపోతున్నాడంటే, ఈ ఒత్తిడి వలన రక్తనాళాల్లో కొన్ని క్లాట్స్ కానివ్వండి, ఇవాళ చిన్న చిన్నటువంటి ఏర్పడి దానివలన బ్లడ్ సర్క్యులేషన్ అవ్వక హార్ట్ అటాక్ లాంటిది రావటం, మనిషి చనిపోవటం జరుగుతూ ఉంటుంది. అయితే బైబిల్ ఏం చెప్తుంది వీటి గురించి అంటే, యెషయా గ్రంథం 26వ అధ్యాయం స్వయంగా దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు, 3వ వాక్యం, ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. మరలా చదువుతున్నానండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఇది మొదటి భాగం. మనం ఎవరి మీద ఆనుకోవాలి? మనకున్న ఒత్తిడులు ఎవరితో పంచుకోవాలి? ఎవరితో తెలియపరచాలి? నేను మీతో చెప్తే మీరు మంచి మనసుతో ప్రార్థన చేయొచ్చు, కానీ ఒకానొక సమయంలో అవే నా బలహీనతలుగా పట్టుకొని నాతో మాట్లాడొచ్చు. ఇది మానవ యొక్క ఆలోచన. కానీ దేవుడు అలా కాదు. మన బలహీనతలందు బలము కలుగజేయవాడు ఆయన. దేవాతి దేవునికే మహిమ కలుగును గాక. అంతేకాదు, నీలో ఉన్న ప్రతి పరిస్థితి ఆయనతో పంచుకుంటే నిన్ను నన్ను మనల్ని అందరినీ పూర్ణ శాంతి గలవారిగా ఆయన కాపాడుతానని మాటిస్తున్నాడు. అలాగే కీర్తనల గ్రంథం 55వ అధ్యాయము 22వ వాక్యంలో మనం చూసుకుంటే ఒకసారి చదువుటానికి ప్రయత్నం చేద్దామండి. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వాక్యం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
చాలామంది ఒత్తిళ్ళు వచ్చినప్పుడు ఆ ప్రెషర్ అంతా తట్టుకొని ఆ ఒత్తిడిని అంతా అనుభవించి ఇతరులకు తెలియకూడదని చక్కగా నవ్వుతా బ్రతుకుతా ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు. మీకున్న ఒత్తిడిని, మీకున్న బాధని, మీకున్న ఏదైతే వేదన ఉందో అది కన్నీటితో దేవుని పాదాల చెంత చేర్చండి. ఆయన నీ ఒత్తిడిని, నా ఒత్తిడిని, మన ఒత్తిడిని తగ్గించి నిన్ను నన్ను ఆదుకుంటాడు. బైబిల్ సెలవిస్తుంది. చాలా మంది కష్టాల్లో కన్నీరులో దేవుని దగ్గరికి రావడానికి కూడా ఇష్టపట్ల. ఏదో ఒక విధంగా నేను చేసుకుందాంలే, ఏదో ఒక విధంగా దాన్ని జయిద్దాంలే, ఏదో ఒక విధంగా దాన్ని అధిగమిద్దాంలే అనుకుంటున్నారే కానీ, అరే దీనికి చాలా సింపుల్ సొల్యూషన్ ఉంది, నా దేవుని దగ్గరికి వెళ్తే చాలు, ఆయన నన్ను విడిపిస్తాడే, ఆయన నన్ను శాంతి గలవాడిగా చేస్తాడే, ఆయన నాకు సమాధానం ఇస్తాడే. ఎందుకు ఇలా చేయట్లేదంటే దేవునితో మనకి సరైన సాన్నిహిత్యమైన సంబంధం లేదు. అట్టి సంబంధం కలిగి ఉండాలంటే మనల్ని మనమే ప్రోత్సహించుకోవాలి, మనల్ని మనమే పురుకొల్పుకోవాలి వాక్యం చదవటానికి, ప్రార్థన చేయడానికి. నువ్వు ఎప్పుడైతే అలా వాక్యం చదవటానికి, ప్రార్థన చేయడానికి దేవుని సన్నిధిలోనికి వెళ్తావో, ఆయనకు అవకాశం ఇస్తావో, ఆయన నడిపించడం మొదలు పెడతాడు. తద్వారా మనం పూర్ణ శాంతి గలవారుగా కాపాడబడతాం, మనం ఆదరించబడతాం. ఇటువంటి అన్ఎక్స్పెక్టెడ్ డెత్ నుంచి మనం కాపాడబడతాం. అంతేకాదు, మన కుటుంబాల్ని సంతోషంతోనూ, శాంతితోనూ, సమాధానంతోనూ, ఆనందంతోనూ, ఆర్థికంగాను ఆత్మీయంగాను ఆశీర్వాదాల కారకులుగా మనం ఉంటాం. అట్టి కారకులుగా మనం ఉన్నట్లుగా దేవాది దేవుడు మనల్ని నడిపించి బలపరచును గాక.